గవ్వలు ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. నేను వెళ్ళేటప్పటికి నానైతే స్టార్ట్ చేసేసారు పిండి కలపడం. ఏమేమి కలిపారో చెప్తాను చూడండి. 1 కిలో మైదా పిండిలో ఒక పావు కిలో బొంబాయి రవ్వ వేసి, అర టీ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం కలిపి పెట్టేసుకున్నారు. దాంట్లో ఒక పావు లీటర్ కాచిన పాలు, వేడిగా ఉన్నప్పుడే పాలు పోసుకోవాలి. పాలు పోసుకుని దాంట్లో ఒక 100 గ్రాములు డాల్డా వేశారు. కాచిన డాల్డా, డాల్డా అక్కర్లేదు అన్న వాళ్ళు వెన్నన్న కాచుకుని వేసుకోవచ్చు. మొత్తం జాగ్రత్తగా పిండంతా పాలు, వెన్న కానీ డాల్డా కానీ వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. మేమైతే డాల్డా వేసాము. మొత్తాన్ని జాగ్రత్త అండి, కలిపేటప్పుడు వేడి పాలు పోసాం కదా, చేయి కాలుతుంది, చూసి జాగ్రత్తగా మొత్తాన్ని పిండి అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఆ విధంగా మొత్తాన్ని నిదానంగా కలుపుకుంటూ ఇదంతా చూసారా, ఈ విధంగా మొత్తం పట్టేసింది. పాలును ఆ డాల్డా అంతా ఆ పిండికి పట్టేసింది. ఇప్పుడు మనం గోరువెచ్చటి నీళ్లు తీసుకుని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా గోరువెచ్చటి నీళ్లు తీసుకుని మరీ పోసేసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ విధంగా చపాతీ పిండి కలుపుకున్నట్టు మొత్తాన్ని కలుపుకొని పెట్టుకోవాలి. ఇది వేడిగానే ఉంటుందండి. ఈ పిండి అంతా అప్పటికప్పుడు చేసేసుకోవడమే గవ్వలు. ఇది పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాల్సిన అవసరమే లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడే పిండిని మనం గవ్వల్లాగా చేసేసుకోవాలన్నమాట. గవ్వల చెక్కలు ఉంటాయి కదా, ఆ చెక్కల మీద చిన్న చిన్న ఉండలు తీసుకుని చేసేసుకోవచ్చు. ఇది వరకు రోజుల్లో అంటే మనకి దువ్వెల మీద, మరచొమ్ముల మీద చేసేవాళ్ళంట. నాన్న చిన్నప్పుడైతే మరచొమ్ముల మీద చేసేవాళ్ళం మేము అని చెప్పారు. ఇప్పుడు మనకి చెక్కలు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మరీ పెద్ద పెద్ద ఉండలు తీసుకోకుండా కొంచెం చిన్న ఉండలు తీసుకుని, ఇది నాన్న చూపిస్తారు, చిన్న ఉండ తీసుకుని ఈ విధంగా అలా ఒత్తుకొని ఈ విధంగా గవ్వ అలా ఫోల్డ్ చేసుకుని పెట్టేసుకోవడమే. అవన్నీ చేసేసిన తర్వాత ఒక ప్లేట్లోకి మనం చేసిన పచ్చి గవ్వలన్నీ తీసుకుని మనం ఫ్రై చేసుకోవడానికి కావాల్సినంత నూనె వేసుకుని, ఆ నూనె కాగిన తర్వాత ఈ గవ్వలన్నీ వాటిలో వేసేసుకుని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మనం రవ్వ ఎందుకు వేసుకున్నామంటే క్రిస్పీనెస్ కోసం వేసుకున్నాము. ఈ డాల్డా ఎందుకు వేసుకున్నామంటే గుల్లదనం వచ్చే కోసం వేసుకున్నాము. ఇదిగోండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చినాక ఈ విధంగా నూనెలో వేయించాం కదా, నూనె అంతా అబ్జర్వ్ అవ్వడానికి పేపర్ మీద వేసి పెట్టేశారు. 1 కిలో మైదా పిండికి అర కిలో బెల్లం మట్టుకే తీసుకోవాలి. ఈ బెల్లాన్ని మనం అరిసెల పాకం వస్తుంది కదా, ఆ విధంగా మరీ ముదురు పాకం కాకుండా జస్ట్ అరిసెల పాకం వచ్చేలాగా తీసుకోవాలి.
చూశారు కదా, ఈ విధంగా అరిసెల పాకం వచ్చేలా తీసుకుని మనకి బెల్లాన్ని కరిగించుకోవాలన్నమాట. ఈ విధంగా అరిసెల పాకం వచ్చేలాగా పాకాన్ని పట్టుకోవాలి. ఆ బెల్లం పాకం అంతా ఇప్పుడు తీసుకున్న గవ్వల మీద వేసేసి మొత్తం ఆ కింద నుంచి పై వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ గవ్వలు వచ్చి మనకి స్వీట్ షాప్లో కోటింగ్ గవ్వలు వస్తూ ఉంటాయి కదా, పంచదార కోటింగ్, బెల్లం కోటింగ్, ఆ విధంగా అయితే ఉండవు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇవి తినచ్చు. చెప్పాను కదా, ఒక గుప్పెడు తినాలనుకున్న వాళ్ళు 2 గుప్పెళ్ళు అయితే తింటారు ఈ గవ్వలు. అంత టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ఈ పండక్కి మీ ఇంట్లో ఈ గవ్వలు ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటారు ఈ గవ్వలు. ఒకసారి తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తూనే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.